తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers.
Ramamahal centre, R R Peta, Eluru. Fire station centre, Eluru.
అమలు చేయమని చెప్పి ఇవాళ అంగన్వాడీలు పోరాటం చేస్తూ ఉంటే కనీసం వాళ్ళ డిమాండ్లని పరిష్కరించడం కోసం ఎటువంటి చర్యలు తీసుకోవట్లా. నువ్వు ఇటువంటి దుర్మార్గంగా అన్యాయంగా వ్యవహరిస్తే కనుక నీకు తగిన గుణపాఠం చెప్పడానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగు కోట్ల మంది ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈ రోజు అంగన్వాడీల ఉద్యమం ఇది ప్రజా ఉద్యమం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం అందరి యొక్క ఉద్యమం. ఎందుకంటే ఈ రోజున అంగన్వాడీలు ఈ భావి భారత సమాజాన్ని నిర్మించేటువంటి పౌరుల్ని తీర్చిదిద్దేటువంటి వృత్తిలో ఉన్నారు. మరి వాళ్ళ వల్ల అనేక రకాలైన సమాజానికి ఉపయోగాలు ఉన్నాయి. మరి ఇటువంటి ఉపయోగాలు ఉన్నటువంటి అంగన్వాడీల పట్ల ఇంత దుర్మార్గంగా అన్యాయంగా వ్యవహరించడం మేము ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించేది లేదు. ఇవాళ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో అన్ని మండలాల్లో రాష్ట్ర వ్యాప్తంగా రాస్తారోకలు నిర్వహిస్తున్నాం. ఇప్పటికైనా మీరు ఈ డిమాండ్ని తక్షణమే సానుకూలంగా పరిష్కారం చెబితే అవసరమైతే విజయవాడను ముట్టడించడానికి కూడా అంగన్వాడీలు సిద్ధంగా ఉన్నారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలు, పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలు, ప్రశ్నించాలి ముఖ్యమంత్రి ముందు వైఖరి.